రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ ఇరవై తొమ్మిది శనివారం రోజున సూర్యోదయం ఉదయం ఆరు గంటల పన్నెండు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఏడు నిమిషాలకు. ఈరోజు సూర్యరాశి కన్య, ఇంకా చంద్రరాశి వృషభం. ఈరోజు తిథి చవితి ముగింపు ఉదయం ఎనిమిది గంటల నాలుగు నిమిషాలకు, ఆ తర్వాత పంచమి ప్రారంభం. ఈరోజు ఈరోజు నక్షత్రం కృతికా నక్షత్రం ముగింపు రాత్రి రెండు గంటల పద్నాలుగు నిమిషాలకు, ఆ తర్వాత రోహిణి నక్షత్రం ప్రారంభం. ఈరోజు వచ్చేటువంటి కృతికా నక్షత్రం అన్ని విషయాలకు అనుకూలంగా ఉండదు. అలాగే ఎటువంటి దోషము లేనటువంటి అభిజిత్ ముహూర్తం ఈరోజు ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. ఈరోజు అమృతకాలం రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాల నుంచి ఉదయం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల యాభై మూడు నిమిషాల నుంచి ఉదయం పదకొండు గంటల పది నిమిషాల వరకు. ఈరోజు యమగండం మధ్యాహ్నం ఒంటి గంట నలభై నాలుగు నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల ఒక్క నిమిషం వరకు. ఈరోజు వర్జ్యం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఒక్క నిమిషం నుంచి మధ్యాహ్నం మూడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. రాశి తులారాశి వారు ఈరోజు చేసేటువంటి వ్యక్తిగతమైన వ్యాపార సంబంధమైన ప్రయాణాలు మంచి ఫలితాలను ఇస్తాయి. కానీ అవి మీరు అనుకున్న దానికన్నా ఆలస్యంగా మాత్రం సాగుతాయి. ఆదాయపరంగా ఈరోజు మీకు ఆదాయం తక్కువగాను వ్యయం ఎక్కువగాను ఉంటుంది. ఊహించినటువంటి ఖర్చులను ఈరోజు మీరు ఎదుర్కోబోతున్నారు. అలాగే ఈరోజు మీరు మీ ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి ఇంకా మీ ఆర్థిక స్థితికి సంబంధించి చాలా లోతైన ఆలోచనలను చేస్తారు. వ్యాపార రంగానికి చెందిన వారు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ వ్యాపార పరంగా ఈరోజు మీరు దుబారా ఖర్చులు ఎక్కువగా చేస్తారు. మీ ఉద్యోగపరంగా పని ఒత్తిడి సాధారణంగా ఉంటుంది. అలాగే ఈరోజు మీ ఉద్యోగానికి సంబంధించి వేరొకరికి సంబంధించిన పని మీరు చేయవలసి రావచ్చు. ఇంకా మీరు గతంలో చేసిన ఒక పనికి సంబంధించిన ఫలితాన్ని మీరు పొందుతారు. అది మీకు అనుకూలంగానే ఉంటుంది. మీ భాగస్వామితో మీకున్నటువంటి బంధం బలపడుతుంది. అలాగే ప్రతి విషయంలో కూడా మీరు చెప్పేటువంటి మాటను మీరు వింటారు. అలాగే గతంలో ఒక పరీక్షా కాలంగా మీకు అన్ అనిపించినటువంటి ఒక సందర్భం నుంచి ఈరోజు మీరు బయటపడతారు. మీ కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారం ప్రతి విషయంలో కూడా మీకుంటుంది. ముఖ్యంగా ఇంతకు ముందు కన్నా కూడా ఈరోజు వారి ప్రోత్సాహం ఎక్కువగా ఉంటుంది. ఇంకా ప్రతి విషయంలో కూడా మీరు చాలా శ్రద్ధగా పూర్తి చేయాలి అనేటువంటి నిర్ణయానికి మీరు వస్తారు. మీకై మీరు చాలా విషయాలకు సంబంధించి ఒక మార్గాన్ని ఎన్నుకుంటారు. అలాగే ఒక విషయంలో ఈరోజు మీరు చాలా ఎక్కువ కాన్ఫిడెన్స్గా ఉంటారు. అది మీకు మీపై మీకు నమ్మకాన్ని పెంచుతుంది. అలాగే మీ కెరీర్కి సంబంధించి ఇంకా మీ కుటుంబానికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయానికి మీరు రాబోతున్నారు. ఈరోజు మీరు ప్రతి విషయానికి సంబంధించి కూడా చాలా కింది స్థాయి నుంచి ఆలోచన చేసుకుంటూ వస్తారు. ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉన్నప్పటికీ విశ్రాంతి తీసుకోవటం మంచిదే. ఈరోజు మీరు పెద్ద మొత్తంలోనే ఆర్థిక వ్యవహారాలను చేయకుండా మరొక రోజుకి వాయిదా వేసుకోవటమే మంచిది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.